యుద్ధకాండ ప్రారంభంలో ఆ హనుమ చెప్పినటువంటి మాటలను విన్నటువంటి వారై రామచంద్రమూర్తి ఎంతగానో ఆనందించి ఒక మాట అంటారు. హనుమా, నువ్వు చేసినటువంటి కార్యము సామాన్యమైనటువంటి కార్యం కాదు. ఎందుచేత అంటే, ఒకటి, నూరు యోజనముల సముద్రాన్ని దాటి లంకాపట్టణంలోకి వెళ్ళడం అనేటటువంటిది మానసికంగా కూడా ఎవ్వరూ ఊహించరానటువంటి పని. అటువంటి పని ఒకవేళ చేద్దామని ఎవరైనా సంకల్పం చేసినా నూరు యోజనముల సముద్రాన్ని దాటడం కష్టం. అటువంటి సముద్రాన్ని గడచి కాంచన లంకాపట్టణంలోకి ప్రవేశించి అన్ని కోట్ల మంది రాక్షసుల చేత, పది తలలు కలిగినటువంటి క్రూరుడైన రావణుడి చేత పరిరక్షింపబడుతున్న లంకాపట్టణంలో ప్రవేశించి సీతమ్మ తల్లి దర్శనం చేసి ఏ విధమైనటువంటి అవమానమును పొందకుండా ప్రభువు చెప్పినటువంటి కార్యం కన్నా ఇతోధిగా ఇతోధికంగా ఎక్కువగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించి ఆ లంకాపట్టణాన్నంతటినీ కాల్చి అక్కడ ఉండేటటువంటి అనేక ప్రాసాదములను, హర్మ్యములను, వనములను భంజించి రామచంద్రమూర్తి యొక్క పౌరుష ప్రతాపములేమిటో ఒక్కసారి అక్కడ ఆవిష్కరించి రావణాసురుడికి చెప్పవలసినటువంటి మంచి మాటలు నాలుగు చెప్పి నిన్ను ఎవ్వరూ పట్టలేనటువంటి స్థితిలో క్షేమంగా ఏ అవమానం పొందకుండా తిరిగి రావడం అనేటటువంటిది సామాన్యమైన పని కాదు. ఇంత గొప్ప పని చేసినటువంటి వాడివి నువ్వు. సాధారణంగా సేవకులనేటటువంటి వారు మూడు రకాలుగా ఉంటారు అంటారు రామచంద్రమూర్తి ఇక్కడ. ఒకటి, ప్రభువు చెప్పినటువంటి పని కన్నా తనలో ఉన్న సమర్థత చేత మరింత ఎక్కువ పనిని చేసి ప్రభువు యొక్క మనస్సు గెలుచుకోగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి వాడు ఉత్తమమైనటువంటి సేవకుడు. రెండవ వారు ప్రభువు ఏ పని చెప్పారో ఆ పని చెయ్యడానికి కావలసిన సామర్థ్యం ఉన్నవారు కాబట్టి ఆ పనిని మాత్రం చేసి అంతకన్నా ఎక్కువ చెయ్యగలిగిన సామర్థ్యం ఉన్నప్పటికీ ప్రభువు చెప్పలేదు కాబట్టి మనకెందుకని ఆ పని చెయ్యకుండా ఎంత చెప్పారో అంత మాత్రం చేసి తిరిగి వచ్చేటటువంటి వారు మధ్యములు. తనకి సమర్థత ఉన్నా నేనెందుకు చెయ్యాలి అని ప్రభువు యొక్క కార్యక్రమాన్ని చెయ్యని వాడెవడుంటాడో వాడు అధముడైన సేవకుడు. నువ్వు ఇవాళ ఉత్తముడైనటువంటి సేవకుడిగా నిన్ను నీవు నిరూపించుకున్నావు. ఎందుచేత కేవలము సీతాదర్శనం ఒక్కటి మాత్రమే నీకు చెప్తే సీతాదర్శనముతో పాటుగా సీతమ్మ తల్లి జాడ కనిపెట్టడంతో పాటుగా ఆ లంకాపట్టణంలో ఉండేటటువంటి అనేకమైనటువంటి ప్రాసాదములను ఇతరమైనటువంటి గృహములను నువ్వు భంజించి ఆ లంకని కాల్చి రాక్షసులలో భయాన్ని కల్పించి రావణాసురుడి యొక్క కుమారుణ్ణి నిహతుణ్ణి చేసి కొన్ని లక్షల మంది రాక్షసుల్ని సంహరించి మళ్ళీ అనాయాసంగా తిరిగి ఇవలి ఒడ్డుకి చేరగలిగావు.
అందుచేత నువ్వు ఉత్తముడైనటువంటి సేవకుడవి. సేవకుణ్ణి అభినందించేటప్పుడు ఒక నియమం ఉంది. ఏదైనా పని యజమాని సేవకుడికి చెప్పినప్పుడు మొదట పొగడకూడదు. మొట్టమొదట పని అప్పచెప్పి పని జరుగుతున్నప్పుడు కానీ పని మధ్యలో కానీ సేవకుణ్ణి పొగడవద్దు అని నీతిశాస్త్రం. పని అయిపోయి తిరిగి వచ్చిన తరువాత మాత్రమే సేవకుణ్ణి యజమాని పొగడాలి. అందుచేత ఆ పనిని ముగించుకుని వచ్చినటువంటి మహానుభావుడు కనుక స్వామి హనుమని కీర్తించిన వారై, దీని వెనక ఇంకొక గొప్ప పని చేశావయ్యా హనుమా, శోకతప్త అయినటువంటి సీతమ్మ తల్లి జాడ కనిపెట్టి నా క్షేమ వార్త సీతమ్మకి చెప్పి సీతమ్మ మనస్సులో ఉన్నటువంటి దైన్యాన్ని దుఃఖాన్ని తొలగించి మళ్ళీ ఆవిడ సుఖాన్ని పొందేటట్టుగా నువ్వు ప్రవర్తించావు. అదేవిధంగా సీతమ్మ తల్లి యొక్క జాడ తెలియకపోవడం వల్ల ప్రాణాలు విడిచిపెట్టడానికి సిద్ధపడిపోతున్నటువంటి స్థితిలోకి వెళ్ళిపోయానా అన్నంతగా దుఃఖాన్ని పొందిన నన్ను ఊరడిల్లింపచేసి మళ్ళీ వచ్చి నాకు సీతమ్మ వార్త చెప్పావు. అటు సీతమ్మకి సంతోషాన్ని ఇచ్చావు, ఇటు నాకు సంతోషాన్ని ఇచ్చావు. నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? ఇవాళ యథాతథంగా నీకివ్వడానికి నా దగ్గర ఏ విధమైనటువంటి వస్తువు లేదు. నీకు ఆనంద నిన్ను ఆనంద పెట్టగలిగినటువంటి వస్తువు ఇవ్వాల ఇవ్వడానికి నా దగ్గర ఏ బహుమతి లేదు. అందుకని నేనేమివ్వగలను? నా దగ్గర ఉన్నది నా దేహమనబడేటటువంటిది ఒక్కటే ఉంది. ఎంత గొప్ప మాట అన్నారో చూడండి. అందుకని నేనేమివ్వగలను? ఒక్కసారి నా దేహంతో నీ దేహాన్ని గాఢాలింగనం చేసుకుంటాను, హనుమా దగ్గరకు రా అని. ఇత్యుక్త్వా ప్రీతిహృష్టాంగో రామస్యం పరిషస్వజే హనుమంతం మహాత్మానం కృతకార్యముపాగతం. హనుమని దగ్గరికి తీసుకుని గట్టిగా బిగియార కౌగిలించుకున్నారు. అయితే మనకి ఒక మాట అనిపిస్తుంది, అంత గొప్ప పని చేసి వచ్చారు కదా, హనుమని రామచంద్రమూర్తి కౌగిలించుకుంటే సరిపోతుందా? అది సరిపోయేటటువంటి కానుక అది నిజంగా ఎంత కష్టపడ్డాడు మహానుభావుడు, అటువంటి హనుమకి ఇంత చిన్న కానుకతో సరిపెట్టడమా అనిపిస్తుంది. కానీ యథార్థమునకు ఇంకా ప్రపంచంలో అటువంటి కానుక వేరొకటి లేదు. ఎందుచేత అన్నమాచార్య స్వామి ఒక మాట అంటారు, ఈతడఖిలంబునకు ఈశ్వరుండై సకల భూతములలోన తా పొగలువాడితడు అని. భగవానుడు ఆయన జలధి కన్యాపాంగ లలితేక్షణములోన కలసి వెలగచునున్న తజ్జలంబితడు.
ఈతడఖిలంబునకు ఈశ్వరుండై అఖిల భూతములలోనతా పొగలువాడితడు అని ఈయనే అదిగో ఆ వెంకటాచలం మీద వెంకటాద్రినాథుడై కూర్చునున్నాడు అంటారు. ఆ రాముడికి వెంకటాచలపతికి అభేదం కదా. అన్ ఈ భూతములన్నీ ఉన్నాయి అనడానికి ఏది గుర్తు? లోపల స్వామి ఉంటేనే మనం ఉంటాం. అటువంటి పరమాత్మ చేత ఈ ప్రపంచమంతా వ్యాపింపబడి ఉంది. విష్ణువు అన్న పదానికి అర్థం ఏమిటంటే వ్యాపించినవాడు అని అర్థం. శ్రీ మహావిష్ణువు ఇప్పుడు ఇక్కడ అంతటా నిండి నిబిడీకృతమై ఉంటారు. ఆయన ఆయన లేని పదార్థం ఉండదు. ఇందుకలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండ్ ఎందెందు వెదకి చూచిన అందందే కలడు దానవగ్రణి వింటే అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితోటి. అందుకని అంతటా నిండి నిబిడీకృతమైపోయినటువంటి పరమాత్మ ఆనాడు బాలకాండలో ఏ తస్మిన్ అంతరే విష్ణు రూపయాతో మహాద్యుతి శంఖచక్ర గదాపాణి పీతవాసా జగత్పతి, ఒక పట్టుబట్ట కట్టుకుని శంఖచక్ర గదాపద్మములతో వచ్చి అక్కడ నిలబడి ఒక ప్రతిజ్ఞ చేశారు. హత్వాక్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహం దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ అని. క్రూరుడైన రావణాసురుణ్ణి సంహరించడం కోసం మళ్లీ మనుష్యులలో తమ యొక్క గొప్పతనాన్ని తాము గుర్తించడానికి వీలుగా పదకొండు వేల సంవత్సరములు ఈ భూమండలాన్ని నేను రాజునై పరిపాలిస్తాను అని ఆనాడు ప్రతిజ్ఞ చేశారు. అందుకని రావణవధ కోసం వచ్చినటువంటి రామచంద్రమూర్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. అది నిర్వివాదాంశం, ఎందుకంటే బాలకాండలో చూపించారు. అయితే నరుడిగా నటిస్తున్నాడు, నరుడిగా ప్రవర్తిస్తున్నాడు, కానీ అంశ మాత్రం విష్ణు అంశ. అంతటా నిండిపోయినటువంటి పరమాత్మ ఇవాళ ఈ కన్నులతో చూడడానికి వీలైనటువంటి రూపంతో ఎట్ట ఎదట ఉన్నారు. ఆ రాముని యొక్క దివ్య సౌందర్యం ఏమిటో హనుమ సుందరకాండలో చెప్పారు. ఆపాదమస్తకం వర్ణించి చెప్పారు. కేవలం పైకి అందంగా ఉంటే సరిపోదు, కొంత కొంతమందికి అందంగా ఉండడం అనేటటువంటిది సమాజాన్ని నాశనం చెయ్యడానికి ఒక వస్తువుగా ఉపకరిస్తుంది. కానీ తాను పైకి అందముగా ఉండడమే కాకుండా ఆంతరమునందు కూడా సౌందర్యం ఉండడం, ఆంతరమునందు కూడా సకల జగత్తుని రక్షించాలనేటటువంటి భావన ఉండడం, ఒక అమ్మ బిడ్డన్ని రక్షించుకోవాలనేటటువంటి వాత్సల్యంతో కూడిన భావన లాంటి సౌందర్యం. అందుచేతనే రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మజే అన్నారు కదా స్వామి హనుమ. అందుచేత అటువంటి రామచంద్రమూర్తి అంతటా నిండి నిబిడీకృతమైనటువంటి పరమాత్మ, ఈ కంటితో చూడడానికి వీలుగా ఒక రూపమును పొంది నిలబడినటువంటి రామచంద్రమూర్తి హనుమని దగ్గరికి పిలిచి బిగియార కౌగిలించుకోవడం అంటే అది అందరికీ దక్కేటటువంటి అదృష్టమా? మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం అందరం వెంకటాచలం వెళ్ళి ఇలా ఒక్క లిప్త కాలం ఆయన్ని ఇలా చూసి వెనక్కి తిరిగి వచ్చేస్తేనే పొంగిపోతాం.
ఒక రోజున అనుకోకుండా నిజంగా వెంకటేశ్వర స్వామి వారి గభాలన మన ఇంటికి వచ్చి ఓయ్ కోటేశ్వరరావు అని గభాలన కౌగిలించుకున్నారనుకోండి, ఎంత పొంగిపోతాం. అది అనిర్వచనీయం. అది నోటి వెంట ఇంకా చెప్పగలం అసలు ఆ భావన, ఎంత తాదాత్మ్యత. అందుకని ఆ దాన్ని తట్టుకునేటటువంటి శక్తి, అర్హత, అదృష్టము కూడా ఉండాలి. అది అందరూ తట్టుకోగలరా? అందరూ నిలబెట్టుకోగలరా? అందరూ నిలబెట్టుకోలేరు. ఒక్కసారి ఆయన దివ్యమంగళ విగ్రహం కాని దర్శనం అయిందా, ధృతరాష్ట్రుడంతటి వాడు నీ స్వరూపాన్ని చూసిన ఈ కన్నులతో వేరొకటి చూడలేను, నాకు తీసేసే దృష్టి అన్నాడు. అందుచేత అంత దివ్యమంగళ విగ్రహం రామచంద్రమూర్తి పుంసా మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఆ కౌగిలిలో లక్ష్మీదేవి కూడా అన్ని వేళలా ఆ పరిష్వంగ సుఖాన్ని అనుభవిస్తుందని నమ్మకం లేదు. ఎందుకంటే చిక్కడు సిరికౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్నన్నారు పోతన గారు భాగవతంలో. అందుకని లక్ష్మీదేవి కూడా అటువంటి అదృష్టాన్ని పొందిందో పొందలేదో స్వామి హనుమ పొందారు ఆ రోజున. రావయ్యా హనుమా అని పిలిచి గాఢాలింగనం చేసుకుంటే సుగ్రీవుడు పొందలేదు ఇటువంటి ఆలింగన సౌఖ్యాన్ని. కొన్ని కోట్ల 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 వానరములలో ఒక్క హనుమ మాత్రమే పొందగలిగారు ఈ అదృష్టాన్ని.